నమస్కారం, GlobeNews twenty four by seven వార్తలకు స్వాగతం. బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో మండలంలో అర్హులకు గుర్తించి అర్హులను రేషన్ కార్డులు మంజూరు చేయాలని కోరుతూ తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ అశోక్కు వినతి పత్రం అందజేశారు. బీజేపీ మండల శాఖ తరపు నుంచి ఈశాల దత్తాత్రేయ, బి శేఖర్, శంకర్ పలువురు మాట్లాడుతూ ప్రభుత్వం రేషన్ కార్డుల అర్హుల జాబితాలను విడుదల చేయడం జరిగిందని, అర్హుల రేషన్ కార్డులలో జాబితాలలో అర్హులు ఉన్నవారికి రేషన్ కార్డు మంజూరు కాలేదని, భూములు ఉన్నవారికి రేషన్ కార్డులు మంజూరు అయినాయని, ఇరవై ఆరో తేదీ నుంచి ప్రభుత్వం పథకాలు అమలు చేస్తోందని చెప్తున్న ప్రభుత్వం రేషన్ కార్డు లేని వారికి ప్రభుత్వ పథకాలు ఎలా వర్తిస్తాయని అన్నారు. అర్హులకు న్యాయం జరిగే వరకు బీజేపీ ఆధ్వర్యంలో పోరాటం చేయడం జరుగుతుందని అన్నారు.
ఎవరికి రాలేదు. మరి దాని కారణము మరి కొత్త గవర్నమెంట్ ఏదైతే వచ్చిందో తన మేనిఫెస్టోలో పేర్కొన్నది రాగానే ఫస్ట్ అందరికీ లబ్ధిదారులకు రేషన్ కార్డు ఇస్తామని.
ఎప్పుడు వస్తున్నావు అడిగిన.
కానీ కా మా కుబీర్ మండలంలో దాదాపు ఒక ఆరు వేల కార్డులు అవసరం ఉండొచ్చు మేబీ.
నేను ఇంటికి పోయినాక ఫోన్ చేస్తాను
అందులో కేవలం మీరు వెయ్యి ఇచ్చి ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే ఇచ్చి మిగతా లబ్ధిదారులు మరి అందరు కూడా ఒక అపోహలలో ఉన్నారు సార్.
మేడం, మీకు అడిగి ఫోన్ చేస్తాను.
ఎందుకంటే మరి మొన్న ఇట్లనే రైతు రుణమాఫీ విషయంలో కూడా సగం మందికి చేసి సగం మందికి వాళ్ళని ఇప్పటికి కూడా ఏం లేకుండా చేసేసిండ్రు. కాబట్టి పబ్లిక్లో ఒకటి ఏమైపోయిందంటే మరి ఇది కూడా ఇంతేనా, ఇక ఇచ్చిన లిస్టుతోనే సరిపెట్టేస్తారా అంటే ఒక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ప్రజలకు నమ్మకం పోతున్నది. కాబట్టి మేము ఒకటే అంటున్నాం, మీ తరపున ప్రభుత్వానికి ఒక వినయం, ఒక విన్నపం చేసుకుంటున్నాం ఏంటంటే ఖచ్చితంగా మాకు త్వరలోనే అందరికీ వందకు వంద శాతం అర్హులందరికీ అప్లై చేసుకున్న వాళ్ళందరికీ ఇవ్వాలి. మీ సేవ సెంటర్లలో గత పది సంవత్సరాల కాలంగా ఒక్కొక్క వ్యక్తి మూడు మూడు సార్లు నాలుగు నాలుగు సార్లు అప్లై చేసుకుంటే పది సంవత్సరాలు అయిపోయి వాళ్ళకి పిల్లలు అయిపోయినారు, ఇద్దరు ఇద్దరు పిల్లలు పెద్దగా అయిపోయి స్కూల్కి పోతున్నారు కానీ వాళ్ళకి రేషన్ కార్డుల పేరు లేనటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉన్నది. మరి అట్లాంటి పరిస్థితి ఉండంగా కూడా మీరు ఇంకా కూడా ఈ కేవలం ఒక పన్ పది శాతం ఇరవై శాతం మంది జాబితాని ఇవ్వడం అనేటటువంటిది ప్రజలలో ఒక భయాందోళన కలిగిస్తున్నది. మరి ప్రభుత్వము ఉంచుతుందా, ప్రభుత్వము పేదోళ్ళని ముంచేస్తుందా? అందులో లిస్టులో చూస్తుంటే చాలామంది వే వందల ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు భూమి ఉన్న లిస్టులో కూడా పేర్లు ఉన్నాయి. మరి నిరుపేద రైతులే అసలు నిరుపేదలే అసలు లేనే లేవు అందులో. మరి ఎందుకు ఇంత నిష్పక్షపాతకంగా ఎందుకు చేస్తలేరు? దీన్ని మేము తీవ్రంగా భారతీయ జనతా పార్టీ కుబీర్ మండల శాఖ తరఫున ఈరోజు ఖండిస్తున్నాం సార్. ఇది ఇక్కడితోనే ఆగది, త్వరలోనే వందకు వంద శాతం మంది యొక్క లిస్టును మీరు ప్రచురిస్తేనే మేము ఉద్యమాన్ని ఆపేస్తాం. అప్పటి వరకు మా ఉద్యమం తీవ్ర రూపం దాలుస్తాం. దీన్ని మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి దాకా మా ఎమ్మెల్యే గారి సహకారంతో దీన్ని పూర్తి స్థాయిలో కూడా ముందుకు తీసుకెళ్లి ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడతామని చెప్పేసి ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ కుబీర్ మండల శాఖ తరఫున తమరికి సవినయంగా కోరుకుంటున్నాం సార్.
అర్హుల జాబితా మన గ్రామం నుంచే పైకి వెళ్తుంది కదా సార్. మరి ఏ బేస్ మీద సెలెక్ట్ చేసేది సార్? మాకు చూస్తే అవి దాదాపు ఒక అధికార పార్టీకి సంబంధించినవి కనిపిస్తున్నాయి సార్.
మీరు పం మీరు పంపిస్తే కదా సార్, మీరు సర్వే చేసి పంపిస్తేనే కదా.
మా ఇప్పుడు ఉదాహరణకు సార్, ఇప్పుడు నేనున్నా సార్, నా కుటుంబం, నా కొడుకు కోడలు ఉంది సార్. మేము అప్లై చేసినాము కుటుంబ సర్వేల సెక్రటరీ గారి దగ్గర, వచ్చిన వాళ్ళ దగ్గర ఇంటింటికి ప్రతి ఒక్కరు రాపించినాం. వంద యాభై రాపిస్తే సార్ ఓన్లీ ఒక ఇరవై ఆరు పేర్లు మాత్రమే వచ్చినాయి సార్ మాలేగం సార్. మరి దాంట్లో కూడా అర్హులు ఏ బేస్ ఉన్నదో ఏం అర్థం కాదు సార్. ఇరవై ఎకరాలు ఉన్న కూడా వచ్చింది, మూడున్నర తరి ఏడు ఎకరాలు డ్రై ల్యాండ్ ఉంటేనే ఎలిజిబుల్ అన్న సార్. మరి ఏ బేస్ మీద ఎలిజిబుల్ చేసిండ్రో అది కూడా మాకు కొద్దిగా వివరణ ఇవ్వాలి సార్. పంపించండి, దానికి జవాబు వచ్చేటట్టు చూడండి సార్.
సార్ ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఇప్పుడు రేషన్ ఇచ్చేది ఆరు కిలోల రైసే, కానీ మోదీ గారే ఆరు కిలోల రైస్ ఇస్తున్నాడు. సెలక్షన్ చేస్తే ఏమవుతుంది? కాంగ్రెస్ గవర్నమెంట్కు అందరికీ నైంటీ కాదు హండ్రెడ్ పర్సెంట్ సెలక్షన్ చేయాలి. వాళ్ళు ఇచ్చేది లేదు, నా సచ్చేది లేదు.
మళ్ళీ
ఇచ్చేది మా గవర్నమెంటే, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నది, ఆరు కిలోలు రేషన్ ఇస్తున్నది, అది కూడా ఫ్రీ ఇస్తున్నది. వీళ్ళు రేషన్ కార్డు ఇవ్వడానికి ఏం అభ్యంతరం అన్నది మా బీజేపీ తరఫున మేము దాన్ని తీవ్రంగా వీళ్ళకి ఖండిస్తున్నాం. ఖచ్చితంగా నైంటీ నైన్ కాదు హండ్రెడ్ పర్సెంట్ వచ్చేటట్లు మీ వంతు మీరు సాయం చేయండి, గరీబులకు ఆదుకోండి.
అందరికీ ఇరవై ఆరో తారీఖు నాడు.